ముందు ప్రభుత్వానికి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఏది మేలు?
జ జగన్ పాలనే బాగుంది, వైఎస్ఆర్ పాలనే బాగుంది. తెల్లవారుజామునే పింఛన్లు ఇవ్వడం కానీ, ఇంటికి ముసలోళ్ళు ఆడపోయి ఇబ్బంది పడుతుండ్రి. ఏదో పిల్లలకు బడికి అవన్నీ కాదు, పాలన బాగుంది. ఇప్పుడు ప్రజలకేమి లేదు. చంద్రబాబు ఉందా ప్రజలకు బాగుంది. చంద్రబాబు పాలనలో ఏమి రాలే అప్పుడు. ఎవరేమి పది రూపాయలు అసలు పింఛను పోతే ముసలోళ్ళు ఒకరి మీద ఒకరు పడి అల్లాడి ఆకులు మేస్తుంది.
ఇంకా
ఏ పాలన ఏది ఎత్తుకున్నా ఆయన ఆలోచనలే వేరే ఉన్నాయి. జగన్ అమ్మఒడి అయితేనేమి, ఏ రోడ్లు అయితేనేమి, అవి ఇవి బాగా మంచిగా హాస్పిటళ్ళు, ప్రజల గురించి విద్య, వైద్యము, వైద్యం కూడా బాగా
ఈ ఊర్లో బాగా అభివృద్ధి అయిందా? ఈ ఊర్లో బాగా అభివృద్ధి అయిందా?
అభివృద్ధి. డోను మాది, డోను మాది ప్యాపిలి డోను కాడ హాస్పిటల్ కట్టినాడు, అదొక్కటి చాలు. నూరు పడకల ఆసుపత్రి, వంద పడకలు. అది అసలు మా ఇంట్లో అన్నం కట్టుకొని పోయి కూడా హాస్పిటల్ చూపించుకొచ్చుకోవచ్చు. కర్నూలుకు పోయి డబ్బులు ఖర్చు పెట్టుకొని అవన్నీ చేసే బదులు ఊరికే బస్సులో పది పదహైదు నిమిషాలు బస్సు ఆటికి పోతుంది, హాస్పిటల్ దిగొచ్చు, చూపించుకోవచ్చు. ఒకవేళ ఇబ్బంది ఉండి ఆడే ఉండమంటే కూడా ఇంటికి వచ్చి మళ్ళీ మన ఇంట్లోనే అన్నం కట్టుకొని పోయి అక్కడ హాస్పిటల్లో చూపించుకొని రావచ్చు. ఛార్జీలు పెట్టుకొని పోయి ఖర్చులు పెట్టుకొని ఆడే పడి ఉండాల్సినంత అవసరం లేదు. దగ్గర దాపులో మంచి హాస్పిటల్, అన్నిటికంటే ముఖ్యమైనది హాస్పిటల్ డోన్లో.
ముందుకు కూడా ఈయనే వస్తే బాగుంటుందా?
ఈయన వస్తే బాగుంటుంది. ఏమంటే కొంతమందికి పెద్ద పెద్దల రైతులకి అయితే ఏం లేదు, కానీ రైతుకి కానీ లావల వాళ్ళకి పది ఎకరాల భూమి పైన ఏది వర్తించకుండా పేదవాళ్ళకు బాగుంది ఇది. పేదోళ్ళకు అందరికీ వాళ్ళకి అన్నీ వర్తిస్తాయి వచ్చేటివి. ఈ పది ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళకి ఎవరికి ఏమి తీసేసినాడు అన్నీ వాళ్ళ పథకాలు వర్తించకుండా. రైతులకి ఏమైనా చేస్తాడేమో తెలియదు. ఇప్పటికైతే ఎవరేం బాగలేదు అనడంలే, బాగుందని పాలన. పేదోళ్ళంతా బాగానే ఉన్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.